డాక్టర్ విజయ్కు
అనుభవం లేని దానివల్ల అన్ని అనుమానాలే. నెక్స్ట్ టైం తానే తెలుసుకుంటుంది. 4వ నెల దాటగానే సీమంతానికి, 9వ నెల దాటగానే బారసాలకి అన్ని ఏర్పాట్లు ఇప్పటి నుంచే చేయండి.
Wow, congratulations.
Mister Ravi, ఇది హాస్పిటల్.
Sorry doctor.
విజయ, ఇవి రెగ్యులర్ గా వాడు. ప్రతి నెలా చెకప్కి రావాలి.
Okay doctor, Vijay వెళ్దామా? Thank you డాక్టర్.
వస్తానా? అలాగే.
వస్తాం. డార్లింగ్, నేను వచ్చేసరికి నీ కోరికలన్నీ లిస్ట్ రాసి పెట్టాలి. Okay, bye bye.
Bye. Hello.
Wonderful. నేను ఎప్పుడు ఫోకస్ చేసినా బ్యూటిఫుల్ ఫ్రేమ్ దొరుకుతుంది. ఎలా ఉన్నావు? రాత్రంతా నీకు నిద్ర పట్టుండదు, నా గురించే ఆలోచిస్తూ ఉండి ఉంటావు, అవునా? కొన్ని విషయాలు ఫోన్లో మాట్లాడకూడదు. నువ్విక్కడికొస్తావా లేదా నన్నే రమ్మంటావా?
భాను ప్లీజ్, నీకు దండం పెడతాను, నన్ను వదిలే, నా కాపురం నాశనం చేయకు.
ఓకే, నా కోరికను తీర్చావంటే నువ్వు నీ భర్తతో హాయిగా కాపురం చేసుకోవచ్చు. లేదంటే నెగటివ్స్ నీ భర్త. ఆలోచించుకో.
No Bhanu please.
Don't worry madam, నువ్వు వెంటనే బయలుదేరి హోటల్ రిట్జ్ రూమ్ నెంబర్ 101కు వచ్చేసేయ్. నీ సమస్యలన్నీ చిటికలో పరిష్కారం చేస్తాను. నీ రాక కొరకు 1000 కళ్ళతో ఎదురు చూస్తూ ఉంటాను. ఓకే?
నువ్వేం మాయ చేసావో కానీ ఓ మనసా చెప్పమ్మా నిజాన్ని, క్షణం మాగనంటోంది వాణి, మరీ చిలిపేది వయసు బాణి. హయ్యా హయ్యా రే హయ్యా రే హయ్యా, చిందులేసున్నాయి అల్లరి. ఓ సయ్యా సయ్యా రే సయ్యా రే సయ్యా.